మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేసిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చింతలపూడి శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలిజా తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆలపాటి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎలిజా ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్న ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పొన్నాల బాబ్జీ, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు వామిశెట్టి హరిబాబు, ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ సోదరి పొన్నాల అనిత తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క స్కీము మీరు ఆలోచన చేయండి. ఏది కూడా కుల ప్రాతిపదిక కానీ మత ప్రాతిపదిక కానీ లేదు. ఇది ఒక్కటే, చేయూత ఒకటే. చేయూత మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందింది. మిగిలిన ఏ స్కీము కూడా దాని కులాల బేస్ మీద ఇవ్వలేదు. మహిళలకు ఇచ్చేది చేయూత. అయితే దీనికి ధీటుగా అగ్ర కులాల వారికి కూడా, మరి పేదలైనటువంటి అగ్ర కులాల వారికి కూడా ఈబీసీ నేస్తం ఉంది, అలాగే కాపు నేస్తం ఉంది. ఈ రెండు కూడా పెట్టి అందరినీ కూడా సమానమైనటువంటి ప్రాతిపదిక మీద సమానమైనటువంటి దృష్టితో చూడటం జరిగింది. ఇలాగా ఈ మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలి అనే ఒక ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని మరి చేశారు. కాబట్టి మహిళలందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మీ యొక్క జీవితాలని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు నడవాలని కోరుకుంటూ.